వంగ తోటకు అనేది మనము రెండవ దశ పూత వచ్చింది కదా, దానికి వచ్చేసి మనము మందు అనేది పిచికారి చేస్తున్నాము చూడండి. దీనికి వచ్చేసి మనము టైగర్ అని చెప్పేసి మనము ఆ మందు అనేది యూజ్ చేస్తున్నాం అనమాట. టైగర్ బొమ్మ కూడా మీకు ఉంటుందన్నమాట. మీరు ఐడెంటిఫై చేయలేకపోయిన వాళ్ళు కూడా ఫార్మర్స్, ఎటువంటి ఫార్మర్స్ అనేది తెలుసుకోవచ్చు. పూత అనేది ఏ విధంగా ఉందో చూడండి. ఇది వచ్చేసి మనము మొత్తం వచ్చేసి హాఫ్ can, అర్ధ క్యాన్కి అనేది మనము కొడుతున్నాం అనమాట ముందు అనేది చూడొచ్చు మీరు. ఇది మనకు వచ్చేసి వీక్లీ ట్వైస్ కొట్టుకోవచ్చు. మనకు వీక్లీ ఒకసారి అయినా పిచికారి అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే మనకు కాయ అనేది, వంకాయ అనేది పుచ్చిపోవడం అనేది జరుగుతుంది. అందుకని చెప్పేసి మనం వీక్లీ వన్ టైం అనేది ఖచ్చితంగా అనేది మనము వాడాలి.
Amazing!
చూడండి ఒకసారి మీరు పూత అనేది ఎంత గ్రోత్ ఉంది. ఇది సెకండ్ స్టేజ్ అనమాట. ఇది వచ్చేసి మనకు అన్నమయ్య డిస్టిక్. మన ఛానల్ వచ్చేసి ismartpavan three two one YouTube channel. Videos నచ్చినట్లయితే please do like, share, subscribe. And అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you, thank you for watching.